Hi friends, welcome to my channel. నిన్న నైట్ నేను మ్యారేజ్కి వెళ్ళాను ఫ్రెండ్ది. అక్కడ కోదాడ ఎమ్మెల్యే గారు బొల్లం మల్లయ్య యాదవ్ గారు రావడం జరిగింది. మీ కోదాడలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఎలాంటి వ్యక్తి, తన ప్రవర్తన ఏంటి, తన ఆప్యాయత, ప్రేమ అనురాగాలు. 11:30 అవుతుంది. ఆ 11:30కి కూడా తను వచ్చేసి మా ఫ్రెండ్ని ఆశీర్వదించడానికి వచ్చారు సార్. కోదాడలో మన ఈ ఇయర్ బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఎమ్మెల్యే కావడం మనందరి అదృష్టం. తను ఇప్పుడు లాక్డౌన్ సిచ్యువేషన్లో ఉండడంతో కోదాడ ఆల్మోస్ట్ మారిపోతుంది. ఇంకా మంచిగా మారడానికి ట్రై చేస్తున్నారు. ప్రతి ఒక్కటి ఊర్లో ఏది కావాలన్నా అది అడగగానే తీసుకొచ్చి తన చేతనైనంత వరకు సహాయం చేయడానికే ఉంటాడనమాట. లేట్ నైట్ అయినా సరే చూసారా, విష్ చేసి వెళ్ళిపోతున్నారు. నేను ఇంకా చిన్నగా షూట్ చేశాను. ఫ్రెండ్ అంటే రిలేటివ్స్ ఫ్రెండ్ కూడా నాకు తను. ఇంకా తనతో పిక్స్ దిగే వాళ్ళు దిగారనమాట. నేను చిన్న క్లిప్ వీడియో తీశాను. మన కోదాడ వాళ్ళందరూ కూడా బొల్లం మల్లయ్య యాదవ్ గారికి జై కొట్టండి, లైక్ చేయండి ఈ వీడియోని. తను ఇంకా 11:30కి వచ్చేసి ఒక 2 మినిట్స్ ఉండేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నైట్ నేను అక్కడి నుంచి వచ్చేసరికి 2 o'clock అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేవగానే బ్రష్ చేద్దామనేసి కూర్చున్నాను. నైట్ 2 o'clockకి పడుకున్నాం కదా, మార్నింగ్ 10, 9:30 అలా అయింది. ఇంకా మను వచ్చేసి పేస్ట్ తీసుకురమ్మంటే కొత్తగా తీసుకొచ్చిండు. కోల్గేట్స్ సాల్ట్ ఉంటుంది కదా పేస్ట్, అది తీసుకొచ్చాడు. అందులో ఆఫర్ వచ్చిందనమాట, లోరియల్ షాంపూ. అని నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా పెడదాం అనుకున్నాను మాట్లాడేది, అక్కడ డిస్టర్బెన్స్గా ఉంది అందుకే పెట్టలేదు. ఇంకా మార్నింగ్ లేవగానే అలా ఉంది ఫ్రెండ్స్, ఫేస్ ఇగ్నోర్ చేసేయండి. ఇంకా సడన్గా వాడు షూట్ చేశాడనమాట, నాకు అది ఇచ్చేసి అలా ఆఫర్ ఉందనేసి చెప్పాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అందరికీ అలాగే ఉంటుంది vlogs అంటే, నార్మల్గా షూట్ చేయాలి, న్యాచురల్గా ఉండాలి కాబట్టి నేను ఇంకా అలానే షూట్ చేశాను. ఇంకా ఈరోజు తన మ్యారేజ్ అనమాట, మ్యారేజ్కి వెళ్ళాలి. ఇంకా బ్రష్ చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోయాము. ఇంకా మ్యారేజ్కి వెళ్తూ ఉండంగా దారిలో ఇలా షూట్ చేశాను నేను మొత్తం మీ అందరికీ. ఇక్కడ చెరువులు బాగుంటాయి, కోదాడ చెరువు, కొబ్బరివండ చెరువు అని ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నీ షూట్ చేసుకుందాం అనేసి మా పిన్నిని డ్రైవ్ చేయని చెప్పాను. శృతి తెలుసు కదా, శృతి నితిన్ నా లైవ్కి వచ్చేవాళ్ళు, వాళ్ళ మమ్మీ అనమాట. తను డ్రైవింగ్ చేస్తూ ఉంటే నేను షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఈ కోదాడ సైడ్లో చుట్టుపక్కల పచ్చటి పొలాలు, హైవే, చెరువులు ఇవన్నీ మీ అందరితో షేర్ చేసుకుందాం అనేసి నేను క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను. నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయండి. నైట్ టైంలో హెయిర్ వీడియోస్ వస్తాయి కంపల్సరీగా. హెయిర్ లవర్స్ ఉంటారు కదా, హెయిర్ వీడియోస్ నచ్చే వాళ్ళు వాళ్ళు నైట్ టైంలో నా వీడియో ఉంటుంది, చెక్ చేయండి. మార్నింగ్ టైంలో వ్లాగ్స్ ఉంటాయి. కాకపోతే నిన్న నైట్ నేను హెయిర్ వీడియో పెట్టాను, అందుకే ఇప్పుడు vlog పెట్టాల్సి వస్తుంది. ఈ vlog కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంక ఇలా రోడ్ మీద వెళ్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ పల్లెటూరులోనే అనమాట మ్యారేజ్, కానీ చాలా బాగా చేసుకున్నారు. ఇంకా మ్యారేజ్ దగ్గర నేను తీయలేదు, మనకి వాళ్ళ అవతల వాళ్ళు మనము ఒక ప్లాట్ఫామ్ మీద యూట్యూబ్లో పెడుతున్నామంటే కొంతమందికి నచ్చుతుంది, నచ్చదు. అందుకే నేను ఇంకా ఏం షూట్ చేయలేదన్నమాట. అక్కడ నార్మల్గా వెళ్ళేసి అక్కడికి వెళ్ళి రెడీ అయిపోయి మ్యారేజ్కి వెళ్ళాము. ఇంకా వెళ్ళడం అయితే నార్మల్గా వెళ్ళేసాము. చూసారా ఈ పచ్చని చెట్లు, పొలాలు ఎంత బాగున్నాయో ఫ్రెండ్స్. ఇక్కడ ఒక 5 మినిట్స్ కూర్చొని హ్యాపీగా ఉన్న మనసు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇది చెరువు అన్నమాట. చిన్న చెరువు, వాటర్ అంతా వచ్చేసి ఆగిపోయింది. పచ్చగా ఉంది కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. చెట్ల మధ్యలో చెరువు అన్నమాట, చిన్న చెరువు. ఇక్కడ ఒక బామ్మ నేను తీస్తుంటే ఎందుకు తీస్తున్నావమ్మా ఏంటి అని అడుగుతుంది. తన రియల్ వాయిస్ పెట్టాను, ఒకసారి చూడండి. ఎక్కడి నుంచి వచ్చావు ఏంటి అది ఇది అని అడిగింది. మా ఊరి చెరువు ఎందుకు దించుతున్నావు అంటే, ఏం లేదు నార్మల్గా మంచిగా ఉంది అనేసి చెప్పాను. చూడండి చెట్టులు, చెరువులో చెట్లు కూడా అంత పెద్దగా ఉన్నాయి. మొత్తం ఇటు సైడ్ చింతకాయ చెట్లే ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. చెట్లల్లో చెరువు అంటే బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేశాను. ఇంకా అదే చూసారా, బామ్మ అడుగుతుంది అనమాట, ఏంటమ్మా బైక్ ఆపి మరీ తీస్తున్నావు మా చెరువుని అని అంటుంది. ఎక్కడికి వెళ్ళొస్తున్నావు ఏంటి అంటే ఫంక్షన్కి వెళ్ళొస్తున్నానని చెప్తున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ మేము ఫంక్షన్కి వెళ్ళేసి మళ్ళీ వెళ్ళేసి ఇంటికి వెళ్ళిపోతున్నాము.
చాలా తీస్తూనే ఉన్నా.
ఇంటికి వెళ్ళిపోయే దారిలో ఇది కోదాడ అనుకుంటా ఫ్రెండ్స్, కోదాడ చెరువు, కోమరబండ చెరువు, ఇది కోదాడ చెరువే అనుకుంటాను.
చాలా ఇంకా.
చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ కోదాడ చెరువు. ఇవంతా కూడా ఫ్యూచర్లో మారిపోతూ ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా అంతా క్లీన్ చేస్తాము అని మాట ఇచ్చారనమాట బొల్లం మల్లయ్య యాదవ్ గారు. కోదాడకి మాత్రం చాలా ఎఫెక్ట్. తను ఒక పవర్ఫుల్ ఏమంటారు, మా అందరికీ కూడా ఒక గొప్ప వ్యక్తి. తను ఎన్నోసార్లు ఓటమిని చెంది గెలుపు అనేది తనకి ఇప్పుడు వచ్చింది. తన గెలుపుని ఈ కోదాడకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. చూసారా పచ్చని పొలాలు ఎంత హ్యాపీగా ఉందో. మొన్న వర్షాలు రావడంతో పొలాలన్నీ ఇట్లా పడిపోయినాయి. రైతులకి చాలా నష్టమే ఫ్రెండ్స్, మొత్తం పడిపోయి ఉన్నాయి. ఇక్కడ చూసారా తాటి చెట్టు, ఆ తాటి చెట్టు నుండి మనకి కళ్ళు వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా పచ్చగా చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నేను డ్రైవ్ ఇంకా షూట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట. పిన్నికి స్కూటీ ఇచ్చేసి. ఈ పచ్చని పొలాలు చెరువుల మధ్యలో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. మనము ఇప్పుడు చుట్టుపక్కల ఏరియా అంతా షూట్ చేస్తే సిటీలో ఉన్న వాళ్ళకి వన్స్ అగైన్ పచ్చని పొలాలన్నీ చూపించినట్లు ఉంటుందనేసి షూట్ చేశాను. చూసారా తాటి చెట్లు ఇవన్నీ కూడా ఎంత బాగుందో. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు ఈ వీడియో చూస్తుండగా కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని రాసి ఉంటుంది. అది క్లిక్ చేసినట్లయితే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది కూడా క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టగానే మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో పెట్టగానే మీరు మీ మొబైల్లో ఫస్ట్ చూడగలుగుతారు ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుంటాను. Bye friends.